హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ధర్మవరం ప్యూర్ సెమీ సిల్క్ శారీస్ అండి. చూడండి, శారీ చాలా అంటే చాలా బాగున్నాయి. మాకు ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఆఫర్లో ఇస్తున్నానండి. మీరు ఏ చీర తీసుకున్నా ఒక చీర ఫ్రీ ఇస్తానండి. మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తానండి. చూడండి, శారీస్ చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు అతి తక్కువ ప్రైస్లోనే కావాలంటే మా ఎస్విపి సిల్క్ శారీస్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్లో కూడా మా నెంబర్ ఇచ్చింటాను, మా అడ్రస్ కూడా మీరు గూగుల్ మ్యాప్లో కానీ ఎక్కడైనా కానీ కొట్టినారంటే మా అడ్రస్ అంతా వచ్చేస్తుంది. మీకు తక్కువ ప్రైస్లోనే అండి. చూడండి, శారీస్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, ఈ శారీ డిజైన్ చూసుకుంటే చాలా బాగుంది. మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి. చూడండి, ఒక్కో చీర ఒక్కో చీర రంగు కానీ ఆ కలర్ కానీ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఓన్లీ మనం మ్యానుఫ్యాక్చరింగ్ అండి, ఇవన్నీ మనమే చేపిస్తాం ధర్మవరము. చూడండి, చాలా తక్కువ ప్రైస్లో మాల్ చాలా అంటే చాలా ఉందండి. చాలా దండిగా ఉన్నాయి శారీస్. మీరు చూస్తున్నది చాలా తక్కువే ఇవన్నీ. మిగతాటివన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి, చాలా ఉన్నాయి. చూడండి, శారీ డిజైన్స్ ఎంత బాగున్నాయో. మీకు మీరు ఏదైనా తీసుకోండి, ఒకటి కొన్నారంటే ఒకటి ఫ్రీ వస్తుందండి. ఎందుకంటే ఈ ఆఫర్ కూడా మీకు వన్ వీక్ ఉంటుందండి. ఎందుకంటే మనకి ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, ఆ సబ్స్క్రైబర్స్ కోసమే. ఇంకా కొత్తగా న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చినా వాళ్ళకి ఇంకా ఆఫర్ ఉంటుందండి. నెక్స్ట్ ఆఫర్ కోసం కూడా మీరు వెయిట్ చేయాలి. చూడండి, శారీ డిజైన్ ఇట్లా కలర్ కాంబో కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఆ శారీ కూడా బార్డర్లో డిజైన్ వచ్చి చాలా బాగుంది. మీరు ఒక్కో శారీ చూసుకుంటే ఒక్కో.